హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో రెసిపీ గోంగూర చికెన్. అబ్బబ్బా, గోంగూర చికెన్ అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఎవరైనా ఉంటారా? ఎంత టేస్ట్గా ఉందంటే ప్లేట్లో అన్నం పెడితే ఒక ముద్ద కూడా వదలకుండా తినేస్తారు. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా చికెన్ని వాష్ చేసుకొని బౌల్లో వేసుకొని సాల్ట్ వేసి నీళ్లు పోసుకొని పక్కనుంచాలి. సాల్ట్ వేయడం ద్వారా కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు గోంగూరని తీసుకోవాలి. మార్కెట్ నుండి నేను చిన్నవి రెండు కట్టలు గోంగూర తీసుకొచ్చుకొని ఈ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడు గోంగూరని బౌల్లో వేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఈ గోంగూరని అందులో వేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర అంతా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. అదే కడాయిలో ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, లవంగం, చెక్క, ఇలాంచి వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం, కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం, పసుపు ఇంకా నూనెలో మంచిగా ఫ్రై అయితే బాగుంటుంది కర్రీ. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత సాల్ట్ నీళ్ళలో వేసిన ఈ చికెన్ని కూడా అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ చికెన్లో మనం గోంగూర వేస్తున్నాం కాబట్టి చిన్న టమాటా ముక్కని కూడా నేను కట్ చేసుకొని వేసుకున్నాను. అవసరమైతే వేసుకోవద్దు, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఒకసారి ఇదంతా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, గ్రేవీ అంతా దగ్గరికి వచ్చింది. ఇంకా టమాటాలు, చికెన్ ముక్కలు కూడా మంచిగా మగ్గిపోయాయి. ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి ఇదంతా కలుపుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా ఇంకా ధనియాల పొడి కూడా వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇంకా చికెన్ ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనం మిక్సీ వేసుకున్న గోంగూరని కూడా ఇందులో వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. కొద్దిగా గ్రేవీకి సరిపడా వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టకుండానే ఒక రెండు సెకండ్లు ఉడికించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. చూడండి, కర్రీ గ్రేవీ గ్రేవీగా చాలా బాగా వచ్చింది. చివరగా ఇందులో గుప్పెడు కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. రైస్లోకి, చపాతీలోకి, ఇంకా బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.